Star producer Dil Raj గారి మనవరాలు హాఫ్ సారీ ఫంక్షన్ను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఈ ఫంక్షన్కి గాను దిల్ రాజ్ కుటుంబ సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ ఫంక్షన్కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దిల్ రాజు గారి మొదటి భార్య పేరు అనిత. వీరి కూతురు హన్షితారెడ్డి. ఈమెకి ఒక పాప, బాబు ఉన్నారు. దిల్ రాజు గారి మొదటి భార్య చనిపోవడంతో దూరపు బంధువైన తేజస్విని గారిని దిల్ రాజు గారు రెండవ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక బాబు ఉన్నాడు. దిల్ రాజు గారి కూతురు హన్షితారెడ్డి తన కూతురి హాఫ్ సారీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ ఫోటోలు ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ప్రస్తుతం దిల్ రాజు గారు నిర్మించిన రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మూవీ త్వరలోనే రిలీజ్ కానుంది. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ 2025 జనవరి 10న విడుదల కానుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.